Praise the Lord. Welcome to కృపావార్తసమయం. ఈ నూతన దిన శుభములు మనకందరికీ కలుగునుగాక. ఈ పునరుత్థాన దినంలో, ఈ మాసంలో మొట్టమొదటి పునరుత్థాన దినంలో ప్రవేశపెట్టిన ఆ దేవాది దేవునికి వందనములు. గడిచిన మాసమంతా కూడా మనల్ని కాపాడిన దేవునికి వందనాలు. ఈ రాబోయే మాసంలో, ఈ రాబోయే వారంలో కూడా దేవుడు మనకు తోడయుండి మనల్ని అన్ని విధములుగా నడిపించి కాపాడునుగాక. ఈ దినం దేవుడు మనకిచ్చిన కృపావార్త పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనము. అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురం చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు. దేవుడిచ్చిన కృపావార్తను బట్టి దేవునికి వందనములు. ఈ వాక్యము మనం చదివినప్పుడు మనకు చాలా ధైర్యం వస్తుంది. చాలాసార్లు మనం అనుకుంటూ ఉంటాము, నేనెలా సేవ చేయగలను, నేనెలా పరిచర్య చేయగలను, పరిచర్య చేయాల్సింది సేవకులు కదా, పరిచర్య చేయాల్సింది పాస్టర్లు కదా, సే సేవ చేయాల్సింది దైవజనులు కదా, వాళ్ళు చేస్తారు, నేనెందుకు చేస్తాను, నేను ఎలా చేయాలి, అసలు నాకు చేయడానికి అర్హత లేదేమో అనే ఒక ఆలోచన మనకుంటుంది. కానీ అది నిజం కాదు. అంటే దేవుడు మనల్ని ప్రతి ఒక్కరిని కూడా ఎన్నుకున్నాడు. ఆ మాటే అపొస్తలుడైన పేతురు మనకు చెప్తూ ఉన్నాడు. మనం ఎప్పుడైతే చీకట్లో నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి వచ్చాము, ఎలా వచ్చాము? దేవుడు మనల్ని పిలుచుకున్నాడు. దేవుడే మనలను వెలుగులోనికి పిలిచాడు. మనము పిలిచ పిలువబడ్డాము అంటే అర్థం ఏమంటే, మనము జగత్తు పునాది వేయబడక మునిపే దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు కాబట్టి మనం పిలువబడ్డాము. పిలువబడ్డాము కాబట్టి మనము దేవుణ్ణి అంగీకరించాము. దేవుణ్ణి అంగీకరించాలంటే పరిశుద్ధాత్ముడు మనలో కార్యం చేయాలి. మరి మనము మన పాపములను పరిశుద్ధాత్ముడు ఒప్పింపజేస్తాడు, మనల్ని సర్వసత్యంలోనికి నడిపిస్తాడు. అప్పుడు మనము పరిశుద్ధుడైన ఆ ప్రభువైన యేసుక్రీస్తు చేసినటువంటి ఆ గొప్ప త్యాగమును గుర్తించి, మరి గమనించి, విశ్వసించి, ఆయనను అది ఒప్పుకొని, ఆయన చేసిన ఆ కార్యమును ఒప్పుకొని, ఆయన మన కొరకు చనిపోయాడు, మరి మృతులలో నుండి దేవుడు ఆయనను లేపాడు అన్న విషయాన్ని మనము విశ్వసించి నమ్మి ఒప్పుకుంటాము, నోటితో ఒప్పుకుంటాము. ఎప్పుడైతే అలా ఒప్పుకుంటామో మనము రక్షణ పొం పొందుతాము. అది మనకు ఈ రక్షణ కార్యం అనేది మన జీవితాలలో జరగ జరుగుతుందన్నమాట. అందుకే కదా పౌలు గారు కూడా ఏం చెప్తారంటే, ప్రభైన దేవుడు మన పట్ల తన కృప చూపించాడు. అందుకనే ఉచితమైన కృపచేతనే విశ్వాసము ద్వారానే మనము ఆయనను అంగీకరించగలుగుతున్నాము. ఆయన మనము రక్షణ పొందగలుగుతాము. ఉచితమైన కృపచేత మనకు ఆయన రక్షణను మనకు రక్షణనిచ్చాడు. ఆ రక్షణను మనము స్వీకరించిన తర్వాత దాని గురించి అతిశయపడాల్సిన వీలు లేదు. అయితే దేవుడు మనకిచ్చినటువంటి ఆ రక్షణ మనం ఎందుకు వాడాలి? రక్షణ పొందిన తర్వాత ప్రతి ఒక్కరికి కూడా ఒక పిలుపు అనేది ఉంటుంది. ఆయన మనల్ని పిలుచుకున్నాడు కనుకనే మనల్ని రక్షించాడు. మనము ఆయన మనం పిలిచిన తర్వాత, మనల్ని దేవుడు పిలిచిన తర్వాత మనం ఏం చేయాలి? ఆయన గుణాతిశయములను ప్రచురం చేయు నిమిత్తము మనము పని చేయాలి. మనము ఆ విధంగా చేయడానికి ఏర్పరచబడిన వంశంనై ఉన్నాము. అదేవిధంగా రాజులైన యాజక సమూహంనై ఉన్నాము. ఎంత గొప్ప ధన్యత దేవుడు మనకిస్తున్నాడు. అంతేకాక మనము ఒక మనల్ని పరిశుద్ధ జనంగా ఆయన తీర్చాడు. దేవుని సొత్తైన ప్రజలుగా మనము ఉండగలుగుతూ ఉన్నాము. అయితే ఈ సమస్తమైన పనిని, అంటే మనము మనకున్నటువంటి ఆ తలాంతులను బట్టి, మనము మనకున్న మన క్వాలిటీస్ని బట్టి మనము మనం పరిచర్య చేయగలుగుతాము. ఒకవేళ ఒక్కొక్కసారి కొంత మనం చేసి మళ్ళీ మిగిలిపోయి, అంటే మనం చేయలేక మనకు ఒక అనారోగ్యం ద్వారా కానీ లేకపోతే ఇంకేదైనా కారణం వల్ల కానీ మనం ఆ పరిచర్యకు దూరం కావాల్సి రావచ్చు. అయితే దేవుడు ఎప్పటికీ కూడా ఆ పరిచర్యను అలా వదిలిపెట్టడు. దేవుడు ప్రారంభించిన వాడు ఆయన తప్పకుండా కంప్లీట్ చేస్తాడు. ఫిలిప్పీ పత్రికలో రాయబడిన ప్రకారంగా సత్క్రియను ఆరంభించిన వాడు యేసుక్రీస్తు దినం వరకు దానిని కొనసాగిస్తాడు. కాబట్టి మనం ధైర్యంగా మన పనిని ముందుకు సాగించ కొనసాగించవచ్చు. బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే అనేక ప్రవక్తల విషయంలో కూడా, మరి ప్రతి ఒక్కరి విషయంలో కూడా జరిగిన విషయం అదే. మరి మోషే ప్ర పరిచర్యను ప్రారంభించాడు. అయితే ఆయన తర్వాత యెహోషువకు దేవుడు ఆ పనిని అప్పగించి దేవుడు మో యెహోషువ ద్వారా ఆ పనిని కంప్లీట్ చేశాడు. అంటే కనాను దేశంలోనికి ప్రవేశించటం, ఆ తర్వాత యోర్దాను నదిని దాటించటం, యెరికో గోడలను కూల్చడం, ప్రతి అందరికీ వం వంశంల వారీగా గోత్రముల వారీగా వారికి రావాల్సినటువంటి స్వాస్థ్యమును పంచి ఇవ్వడం, ఇదంతా కూడా జరిగించాడు దేవుడు. అదేవిధంగా మరి న్యాయాధిపతుల విషయంలో చూసినట్లయితే ఒక్కొ ఒక న్యాయాధిపతి తర్వాత ఇంకొక న్యాయాధిపతి, ఆ విధంగా దేవుడు ఏర్పాటు చేస్తూ వచ్చాడు. మరి సమూయేలు కాలంలో మరి సమూయేలుకైతే ఒక వ్యక్తి వెనకాల ఎవరు లేరు, కానీ ఆయన తర్వాత దేవుడు రాజులను ఏర్పాటు చేశాడు. రాజుల కంటే రాజుల త కేవలం ప్రజల్ని ఏలేవారే, కానీ ప్రవక్తలు ప్రవక్తలను కొంతమందిని ఏర్పాటు చేశాడు దేవుడు. ఆ ప్రవక్తల కాలంలో ఎలీషా ఏలియాను మనం గమనించినట్లయితే ఏలియా విషయంలో ఏలియా ఎంతో కృంగిపోయిన దశలో తాను ఇంకా నేను ఈ పని చేయలేను, ఇంకా నాకు చాలు, ఇంకా నేను ఈ పని చెయ్యను అని అనుకున్నప్పుడు దేవుడు అతనికి ఒక నెక్స్ట్ తనకు కా తనకు బదులుగా ప్రవక్తగా ఉండడానికి ఎలీషాను ఎన్నుకున్నాడు. కానీ ఎలీషా ఎన్నుకోబడ్డాడు. ఎలీషా ఎంతో శక్తివంతంగా పనిచేశాడు, ఎంతో ఆశ్చర్యకార్యాలు ఏలియా లాగానే అతను కూడా చేయగలిగాడు. కానీ అతనికి నెక్స్ట్ ఉన్నటువంటి ఆ గేహాజీ అనే ప్రవక్త మాత్రం దానిని ఆ నెక్స్ట్ వారసత్వాన్ని పొందుకోలేకపోయాడు. ఎందుకంటే అతని అతని యొక్క దురాశ దురాశ వల్ల అతడు ఆ పరిచర్యను కొనసాగించలేకపోయాడు. అయితే ఏదో ఒక విధంగా దేవుడైతే పరిచర్యను కొనసాగింపజేస్తాడు. దేవుడు ఎప్పుడు కూడా తన పరిచర్య అలా ఆగిపోవడానికి ఇష్టపడడు. నేను ఒకవేళ ఈ దినం నేను స్టార్ట్ చేసినటువంటి ఈ పరిచర్య ఒకవేళ నా తర్వాత ఆగిపోవచ్చేమో, అంటే నాకు తర్వాత ఎవరు లే ఎవరు చేయడానికి లేకపోతే ఆగిపోతుంది. కానీ దేవుడైతే ఈ ఈ పరిచర్య అంటే ఇది ప్రతి ఒక్కరికి దేవుడిచ్చిన తలాంతు ప్రకారము జరుగుతున్నటువంటి పరిచర్య ఏదో ఒక రకంగా దేవుడైతే కొనసాగిస్తూనే ఉంటాడు. మన జీవితాలలో మనం కూడా కొన్ని కొన్ని పనులు చేయాలని మొదలు పెడతాము, కానీ చేయలేకపోతాము. ఒక్కొక్కసారి చిన్న చిన్న విషయాలు కూడా గుర్తుపెట్టుకుంటే, ఒక స్వెటర్ అల్లుతున్నాం అనుకోండి, ఆ స్వెటరు కంప్లీట్ చేయలేకపోయాము, ఆ తర్వాత నెక్స్ట్ ఎవరో ఒకరు దాన్ని కంప్లీట్ చేస్తారు. అంటే ఇక్కడ మనము పనులలో అంటే ఏ పనిలో అయినా సరే ప్రతి రంగంలో కూడా ఒక పని, ఒక ప్రాజెక్టు ఒక వ్యక్తి ఎవరైనా స్టార్ట్ చేసినట్లయితే ఆ తర్వాత వారు చేయలేనప్పుడు ఆ వెనకాల ఎవరో ఒకరు దాన్ని కంప్లీట్ చేయడానికి ఉంటారు కదా. అదేవిధంగా దేవుడు కూడా మన జీవితాలలో ఆ విధమైనటువంటి ఏర్పాటును కలిగి ఉంటాడు. పరుగు పందెం ఒకటి ఉంటుంది. అది ఒక కర్రని లేకపోతే అదేదో ఒకటి ఆ దాన్ని తీసుకొని ఆ కొంత దూరం పరిగెత్తి ఇంకొకళ్ళకి ఇవ్వాలి, కొంత దూరం ఆ తర్వాత వాళ్ళు కొంత దూరం పరిగెత్తి ఇంకొకళ్ళకి ఇస్తారు. ఆ విధంగా అది చివరి వరకు అంటే ఆ గోల్ ఏదైతే ఉందో అక్కడి వరకు వెళ్ళడానికి ప్రతి ఒక్కరంటే ఒక్కొక్క లైన్లో ఒక్కొక్కళ్ళు ఉంటారు, ఒక టీం లాగా. మరి ఆ విధంగా చివరికైతే అది ఫినిష్ అవుతుంది. ఆ విధంగానే దేవుని యొక్క కార్యం జరుగుతూ ఉంటుంది. దేవుని యొక్క కార్యము ఎప్పటికీ కూడా ఆగిపోదు. ఈ లోకంలో మనము ఉన్నంత వరకు మనము ఉన్నంత వరకు మనం పనిచేస్తాము. మన తర్వాత వచ్చేవాళ్ళు మనకు బదులుగా చేస్తారు. ఆ తర్వాత ఒకవేళ మనము ఎత్తబడే సమయాన్ని వచ్చేస వచ్చే వరకు కూడా ఈ పని అలా కొనసాగుతూనే ఉంటుంది. కాబట్టి దేవుడు మనకిచ్చినటువంటి ఈ ధన్యత, మనము రాజులైన యాజక సమూహములుగా ఉన్నాము, మరి పరిశుద్ధ జనంగా ఉన్నాము, మనం దేవుని సొత్తుగా ఉన్నాము, మనము దేవుని గుణాతిశయములను ప్రచురించడానికి మనం ఈ లోకంలో ఉన్నాము. ఏదో ఒక విధంగా మనము దేవుని గుణాతిశయములను ప్రచురించడానికి దేవుడు మనకు కృపను అనుగ్రహించడానికి దేవుడు మరి మనకు సహాయం చేయనుగాక. ఎందుకంటే మనము మన ప్రతి ఒక్కరికి ఒక తలాంత అనేది ఖచ్చితంగా దేవుడు ఒక కృపావరం ఇచ్చి ఉంటాడు. మరి ఆ కృపావరంను బట్టి మనము సంఘంలో మనం చేయదగినటువంటి పని, అది సండే స్కూల్ పరిచర్యన, పాటలు పాడే పరిచర్యన, స్త్రీల మధ్య పరిచర్యన, లేకపోతే చర్చిని శుభ్రంగా పెట్టే పరి పరిచర్యన, లేకపోతే మరి ఎలక్ట్రిసిటీని గురించి చూసుకునే పరిచర్యన, ఏదైనా సరే, ఏ పరిచర్య అయినా సరే దేవుడు మనకు అప్పగించిన పనిని మనం నమ్మకంతో చేయ చేయడానికి మనం సిద్ధంగా ఉందాం. దేవుడి కృపావార్తను దీవించునుగాక. పరిశుద్ధమైన దేవ, సర్వోన్నతుడ, నీకు వందనములు, స్తోత్రములు. దయామయుడవు, కృపామయుడవు తండ్రి, గడిచిన వారమంతా కూడా కాపాడి మరొక నూతన వారంలోనికి మమ్మల్ని మమ్మల్ని ప్రవేశపెట్టారు. అంతేకాదు ప్రభా, నూతన పునరుత్థాన దినంలో ఈ మాసంలో ఒక మొదటి పునరుత్థాన దినంలోనికి మమ్మల్ని ప్రవేశపెట్టినందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాము. ఈ పునరుత్థాన దినంలో తండ్రి, మరి మీరు చేసిన గొప్ప కార్యమును బట్టి, అందించబడుతున్న సందేశంను బట్టి, ఆరాధనను బట్టి, ప్రతి విషయం బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. ఎవరెవరైతే నాయన కుటుంబాలుగా చేరి నిన్ను ఆ మందిరంలో ఆరాధిస్తున్నారో వారందరిని బట్టి కూడా నీకు వందనములు. మా ప్రభా తండ్రి, సేవకులను అధికంగా మీరు ఆశీర్వదించండి. వారు చేస్తున్న సేవను మీరు ఎంతగానో అద్భుతంగా ఆశీర్వదిస్తున్నందుకు వందనములు. మా తండ్రి, మేము కూడా మేమందరము కూడా తండ్రి, మేము నీవు పిలిచినటువంటి నీ సొత్తై ఉన్నాము. మా తండ్రి, నీవు మమ్మలను చీకటిలో ఉన్నటువంటి పరిస్థితిలో నుండి ఆశ్చర్యకరమైన నీ వెలుగులోనికి మమ్మల్ని పిలిచావు. కనుక మేము నీ గుణాతిశయములను ప్రచురించడానికి మేము ఒక యాజకులుగాను, ఏర్పరచబడిన వంశంగాను, పరిశుద్ధ జనంగాను, నీ సొత్తైన ప్రజలుగాను ఉండడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. తండ్రి, మీరు మాకు ఇచ్చిన కృపావరములను బట్టి నీకు వందనములు. మాలో ప్రతి ఒక్కరికి కూడా ఒక్కొక్క కృపావరం ఉన్నది మా తండ్రి. ఆ కృపావరములను బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు. ఆ కృపావరములను ఉపయోగించి తండ్రి మేము నీకు మహిమకరంగా జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. ఇంకా ఎవరెవరైతే తమలో ఉన్నటువంటి ఆ వరములను గుర్తించలేదో, తలాంతులను గుర్తించలేదో, అలాంటి వారందరూ కూడా గుర్తించి నీ కొరకు పనిచేయడానికి సహాయం చేయండి. మా ప్రభా, ఎంతో మందినైనా అందరికీ ప్రభా మీరు ఎన్నో వరాలు ఇచ్చారు, ఎన్నో తలాంతులు ఇచ్చారు. అయితే చాలామంది గ్రహించడం లేదు ప్రభా. చాలామంది నిన్ను అంగీకరించక నీకు మహిమకరంగా వారు జీవించడం లేదు ప్రభా. వారికి ఉన్నటువంటి ఆ తలాంతులను అనవసరమైన వాటికి ఈ లోకానుసారంగా జీవిస్తూ వాటి కొరకు ఈ లోకం కొరకు వాడుతున్నారు. వాటి అలాంటి వారందరినీ కూడా దయచేసి క్షమించమని ప్రార్థిస్తున్నాము ప్రభా. మరి ప్రతి ఒక్కరు కూడా నిన్ను తెలుసుకొని నీ కొరకు జీవించలాగున ప్రభా, ప్రతి ఒక్కరు కూడా తమ యొక్క తలాంతులను నీ కొరకు ఉపయోగించలాగున మీరు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము మా ప్రభా. ఈ లోకంలో ప్రతి ఒక్కరికి మీరు ఎన్నో తలాంతులు ఇచ్చి ఉంటున్నారు తండ్రి, నీకు వందనములు. మా తండ్రి దేవా, మా జీవితాలలో మమ్మలను మరి నీకు మహిమార్థంగా వాడుకోనమని ప్రార్థిస్తున్నాము ప్రభా. ప్రపంచమంతటా నీ యొక్క సేవ జరుగుతున్నది మా ప్రభా. ప్రపంచమంతటా కూడా నీ యొక్క వాక్యం ప్రచురించబడుతుండగా నీకు వందనములు. ప్రతి చోట కూడా నీ యొక్క అద్భుత కార్యాలను జరిగించమని ప్రార్థిస్తున్నాము మా తండ్రి దేవా. మీరు మా జీవితాలలో ఉండండి తండ్రి. ఈ మందిరంలో ఎంతమంది అయితే అనేకులు చేరి నిన్ను ఆరాధిస్తున్నారో వారందరికీ ఎవరెవరు ఎలాంటి సమస్యలతో ఉన్నారో ఆ సమస్యలన్నింటినీ తొలగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మీరు ప్రార్థన వినే దేవుడు. ఎంతోమంది హృదయ భారంతో వచ్చి ఉంటారు ప్రభా, అనేకమైన వేదనలతో అనేకమైన కృంగుబాటుతో వచ్చి ఉంటారు తండ్రి. అలాంటి వారందరి యొక్క సమస్యలను తొలగించమని, వారి యొక్క ఇబ్బందులను తీర్చమని నిన్ను ప్రార్థించి అడుగుతుంటున్నాము. శ్రమలలో ఉన్న వారికి ఆదరణ అనుగ్రహించండి ప్రభా. దుఃఖంలో ఉన్న వాళ్ళను ఓదార్చమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఆత్మీయులను కోల్పోయి ఎంతో దుఃఖంలో ఉన్నటువంటి వారిని దయచేసి ఓదార్చండి ప్రభా. నీ యొక్క ఆదరణ వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాము మా ప్రభా. కోలుకోవడం ఎంతో కష్టం తండ్రి. అయితే ప్రభా మీరు ఉన్నారు తండ్రి, మీరే మాకు తల్లి తండ్రి సమస్తమై ఉంటుండగా ప్రభా మేము మేము ఎవరైనా సరే తండ్రి ఆత్మీయులను కోల్పోయిన వారు నీపైన ఆధారపడి నిన్ను నీపైన ఆనుకొని జీవించగలుగుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము మా ప్రభా తండ్రి. మరి ఎంతమంది అయితే సంతానం కొరకు ప్రార్థిస్తున్నారో ఆ బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకొని వారికి చక్కటి సంతానం అనుగ్రహించండి తండ్రి. ముఖ్యంగా ప్రభా వారిని దర్శించండి, వారిలోని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టమని ప్రార్థిస్తున్నాము. వివాహ ప్రయత్నం సఫలం చేయండి తండ్రి. ఉద్యోగంలో లేని వారికి ఉద్యోగంలో దయచేయండి తండ్రి. మా ప్రభా తండ్రి, అప్పుల బాధతోనూ ఆర్థిక ఇబ్బందులతోనూ ఉంటూ ఎంతగానో కృంగుదలకు గురైనటువంటి వారిని లేవనెత్తి వారికి తగిన సహాయం చేయండి. వారి ఎదుట అనేక మార్గములను తెరవమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీ యొక్క సమయము ఎప్పుడున్నదో మాకు తెలియదు ప్రభా. తగిన సమయంలో ప్రతి ఒక్కరిని మీరు హెచ్చిస్తారని నమ్ముతున్నాము తండ్రి. నీకు వందనములు చెల్లించుకుంటున్నాం ప్రభా. అదేవిధంగా ప్రభా ఎవరెవరైతేనైనా మరి కుటుంబాలలో సమస్యలతో బాధపడుతూ, మనస్పర్ధలతో దుఃఖిస్తూ, శాంతి సమాధానం లేక జీవిస్తున్నారు. అలాంటి వారిని కూడా దీవించండి. కుటుంబములపై దాడి చేస్తున్నటువంటి సాతాను శక్తులను యేసునామంలో లయం చేస్తున్నాము. మా ప్రభా తండ్రి, కుటుంబాలలో సం సంతోషం అనుగ్రహించండి ప్రభా. మరి విడిపోయిన భార్యాభర్తలు కలుసుకునేలాగా సహాయం చేయమని వేడుకొంచున్నాము. మా తండ్రి, గర్భిణీ స్త్రీని ఆశ్రయించి వారికి సుఖమైన ప్రసవము అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి వారు మరి తండ్రి మందిరాలకు రాలేక ఉన్నటువంటి వారిని దీవించండి ప్రభా. వారికి కావాల్సిన సహాయం అనుగ్రహించి వారికి కావాల్సిన దీవెనలు అనుగ్రహించండి తండ్రి. మా ప్రభా తండ్రి, మరి స్వస్థత వారికి అనుగ్రహించమని వేడుకొంచున్నాము. మా ప్రభా, క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళను లేవనెత్తండి తండ్రి. మా ప్రభా, ఎవరెవరైతే నాయన ఈ దినం అనేక ప్రొసీజర్స్ గుండా వెళ్తున్నారో వారికి కావాల్సిన సహాయం చేసి ప్రభా వారు వాటినన్నిటి నుంచి త్వరగా నాయన మరి ఓవర్కమ్ కావడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి, మరి ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. ఇజ్రాయెల్ దేశంను జ్ఞాపకం చేసుకొని అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను సరిచేయండి ప్రభా. మీరు ఇన్వాల్వ్ కమ్మని ప్రార్థిస్తున్నాం ప్రభా. జరుగుతున్నటువంటి అనేకమైన అద్భుత కార్యాలను బట్టి నాయన నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. తండ్రి, నీవు కన్ సమస్తం నీ కంట్రోల్లో ఉన్నందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాము. అదేవిధంగా ప్రభా, మరి యెరూషలేమును జ్ఞాపకం చేసుకొని వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, మరి ఎంతోమంది తండ్రి మరి అనాథలైపోయి మరి ఎంతోమంది తన చిన్నారులు తండ్రి బలైపోయి ప్రభా భయంకరమైన స్థితులలో అక్కడ ఉంది ప్రభా పరిస్థితి. ఆ పరిస్థితిని అంతటి కూడా సరిచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి దేవా. మా దేశంను కూడా జ్ఞాపకం చేసుకోనండి. మా దేశంలో జరుగుతున్నటువంటి భయంకరమైన పరిస్థితిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోనండి. మా ప్రభా తండ్రి, మా దేశంను ఆశీర్వదించిన మా దేశం పని పరిశుద్ధాత్మను కుమ్మరించి నిన్ను అంగీకరించు ప్రతి ఒక్కరు నిన్ను అంగీకరించలాగున కృప చూపించమని ప్రార్థిస్తున్నాము. దేవా మా ప్రభా, నీవెంతో గొప్ప దేవుడవు తండ్రి, దయగలిగిన దేవుడవు. మా ప్రభా ప్రతి ఒక్కరిని దృష్టించే దేవుడవు. మాకు సహాయం చేయమని వేడుకుంటున్నాము. ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఎవరెవరికి ఎలాంటి సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నింటినీ కూడా తొలగించి ప్రతి ఒక్కరికి ఆశీర్వాదం దయచేయండి, ఆదరణ దయచేయండి ప్రభా. మరి పరిచర్యలో ఎవరెవరైతే పాల్గొంటున్నారో, సహాయపడుతున్నారో వారిని అందరినీ దీవించండి. మరి పిల్లల మధ్య పరిచర్య చేస్తున్నటువంటి వారిని, మరి స్త్రీల మధ్య పరిచర్య చేస్తున్నటువంటి వారిని, యవనస్తుల మధ్య పరిచర్య చేస్తున్నటువంటి వారిని ప్రతి ఒక్కరిని కూడా దీవించమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి, ప్రపంచంలో తండ్రి మరి దేవునికి జరుగుతున్నటువంటి ప్రభా భయంకరమైన అవమాన పరిస్థితిని మీరు దృష్టిస్తున్నారు ప్రభా. మూర్ఖులు తండ్రి దయ ఉంచండి ప్రభా, మీరు దృష్టి దృష్టించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, మరి మా అందరినీ బట్టి మమ్మల్ని అందరినీ కూడా మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోనమని వేడుకుంటున్నాము తండ్రి. ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డను కూడా దీవించండి.
గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకనూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి, మరి రక్షణ లేని ప్రతి ఒక్కరిని రక్షించు తండ్రి. ఎవరైతే దుర్వ్యసనాలకు బానిసలు నీకు దూరంగా ఉన్నారో వారిని అందరినీ నీ వైపునకు ఆకర్షించుకోమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా, మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.